పెద్దపప్పూరు మండలం తురకపల్లి గ్రామం నందు శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ధ్వజస్తంభ మండల పూజ కార్యక్రమాన్ని పురస్కరించుకొని నిర్వహించినటువంటి తాళాల భజన పోటీల్లో 13 బహుమతులు ఏర్పాటు చేశారు.
ఇవన్నీ తీసేరా.
25 బృందాలు పాల్గొన్నాయి. దేవుని మీద భారం వేసి మీరు చాలా తప్పులు తక్కువగా చేసి చక్కగా పాడిన వాళ్ళకు మాత్రమే మంచి అవకాశం ఉంటుంది, అది అందరికీ తెలుసు. కావున ముందుగా ఉత్తమ హార్మోనిస్ట్గా దుగుమరి బృందానికి సంగీతం అందించినటువంటి నాగలాపురం అనిల్ వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆ యొక్క ఉత్తమ హార్మోనిస్ట్ దాత సిద్ధవటం అంకాల్ రెడ్డి గారు మీ చేతుల మీదుగా యొక్క నగదు రూపాన్ని అందజేయాలి. ఉత్తమ తబలిస్ట్ గురువర్ధన్ గారు కూచివారిపల్లి బృందానికి లయ సహకారం అందించినటువంటి తబలిస్ట్. ఉత్తమ తబలిస్ట్ దాత పుట్టూరు రవికుమార్ రెడ్డి గారు వేదికపైకి విచ్చేసి వారి అమృత హస్తాలతో వారు ప్రకటించినటువంటి నగదు రూపాన్ని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
వాళ్ళకి పోతారు.
గోపరాజుపల్లి బృందం నుంచి బృందావని సారంగి రాగంలో రాధా మనోహర పాట మూడో పాట పాడినటువంటి గాయకుడు. అలాగే ఉత్తమ కోరస్ శ్రీరామ భజన మండలి వెంకటాంపల్లి. అలాగే ఉత్తమ గాయకుడు దాత పప్పగా వెంకటప్ప గారు, ఉత్తమ కోరస్ దాత సిద్ధవటం నారాయణ రెడ్డి గారు అందుబాటులోకి రావాలా? అన్న అమౌంట్ మీ దగ్గర ఉందంట, త్వరగా. 13/12 నాగలాపురం అనిల్ కుమార్ దుగుమరి బృందానికి సంగీతం అందించినటువంటి హార్మోనిస్ట్, గట్టిగా చప్పట్లు.
అలాగే సీతారామ భజన మండలి కూచివారిపల్లి బృందానికి లయ సహకారం అందించినటువంటి గురువర్ధన్ గారు ఉత్తమ తబలిస్ట్. ఆ యొక్క తబలిస్ట్ దాత పుత్తూరు రవికుమార్ రెడ్డి గారు. ఉత్తమ గాయకుడు బృందావని సారంగి రాగంలో గోపరాజుపల్లి బృందం నుంచి రాధా మనోహర కృష్ణుని పాట పాడినటువంటి గాయకుడు. ఉత్తమ గాయకుడు పప్పక వెంకటప్ప గారు 500 రూపాయలు. ఉత్తమ కోరస్ శ్రీరామ భజన మండలి వెంకటాంపల్లి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లా. ఉత్తమ కోరస్ దాత సిద్ధవటం నారాయణ రెడ్డి గారు. ఉత్తమ కోరస్ శ్రీరామ భజన మండలి వెంకటాంపల్లి. గట్టిగా చప్పట్లు. అలాగే 13, 12, 11. 12వ బహుమతి 1300 రూపాయలు, 13వ బహుమతి 1000 రూపాయలు. మొత్తం 2300 రూపాయలు. మూడు బృందాలు సమానంగా తీసుకోవాలి. సుంకేసుల మరియు శ్రీరామ నీలకంఠేశ్వర స్వామి భజన మండలి పుప్పాల వెంగన్నపల్లి మరియు శ్రీరామ భజన మండలి వెంకటాంపల్లి, ఈ మూడు బృందాలు కూడా వేదికపైకి విచ్చేసి 13, 12 రెండు బహుమతులు 2300 రూపాయలు మూడు బృందాలు సమానంగా తీసుకోవాలా? రాండయ్యా. మొదటి కాదు, లాస్ట్ నుంచి.
13, 12,
13, 12
రెండు కలిపి వాళ్ళకి వాళ్ళు తీసుకుంటారు.
శ్రీరామ భజన మండలి వెంకటాంపల్లి, శ్రీరామ నీలకంఠేశ్వర స్వామి భజన మండలి పుప్పాల వెంగన్నపల్లి, శ్రీ కనకదుర్గా భజన మండలి సుంకేసుల. 12, 13 ఎవరు? సుంకేసుల.
ఒక్కొక్కరికి వాళ్ళిద్దరికి
ఒక్కొక్కరికి ఒకటి ఇచ్చే, వాళ్ళే పంచుకుంటారు. వెంకటాంపల్లి, వెంగన్నపల్లి, వెంకటాంపల్లి శ్రీరామ భజన మండలి. 2300 రూపాయలు మూడు బృందాలు సమానంగా తీసుకోవాలి.
ప్రైజుల్లో ముగ్గురికి.
సాధించినటువంటి బృందం 11వ బహుమతి 2000 రూపాయలు కోదండరామస్వామి భజన మండలి, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారి బృందం. వారు మొత్తం 114 మార్కులు సాధించారు. తబలిస్టు అందుబాటులో లేక క్రమ పద్ధతిలో రాని ఎడల వారి బృందానికి 3 మార్కులు తగ్గించడం జరిగింది. కావున వారు 11వ బహుమతి 2000 రూపాయలు పుట్టూరు వెంకట్రామరెడ్డి గారు సన్నాఫ్ బయలకొండారెడ్డి గారు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అయ్యా దాతలు సిద్ధంగా ఉండాలా వేదిక దగ్గర.
ఈ అన్న కంటే ఈ అన్నకి ఈ అన్న అంటే చూడు భజన అప్పుడే ఇప్పుడు వైర్ అంటే
నార్పల కోదండరామస్వామి భజన మండలి నార్పల ఆ యొక్క 2000 రూపాయలు పుట్టూరు వెంకట్రామరెడ్డి గారు అందజేస్తున్నారు. 9, 10 రెండు బహుమతులు కూడా రెండు బృందాలు సమాన మార్కులతో సాధించడం జరిగింది. కొత్త వెంకటరమణ స్వామి భజన మండలి చింతలాయపల్లి గ్రామం మరియు శ్రీ వీరభద్ర స్వామి భజన మండలి ఉల్చాల, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా 112 మార్కులతో 9 మరియు 10 రెండు బహుమతులు కూడా రెండు బృందాలకు సమానంగా పంచడం జరుగుతుంది.
తీసుకుంటా తీసుకుంటా పంపిస్తాను, కుమార్ని పంపిస్తాను.
కింద పడే.
సరే సరేలే, ఎట్లా చేద్దాలే. సరే.
1550. వీరభద్ర స్వామి భజన మండలి ఉల్చాల మరియు కొత్త వెంకటరమణ స్వామి భజన మండలి చింతలాయపల్లి ఈ రెండు బృందాలు కూడా వేదికపైకి రావాలి. 500 రూపాయలు, 10వ బహుమతి 2000 రూపాయలు, మొత్తం 4500 రూపాయలు రెండు బృందాలు సమానంగా పంచుకోవాలి. చింతలాయపల్లి, ఉల్చాల వీరభద్ర స్వామి భజన మండలి ఉల్చాల. సంగటి
మళ్ళీ నాకు కాలంటావు నువ్వు పక్కన నాకు కాలేదు
సకలేశ్
పైకి పాపం
పిలుచు
భజన మండలి 10వ బహుమతి పుట్టూరు వెంకట్రామరెడ్డి ఇచ్చినాడు. సంగటి సకలేశ్వరరెడ్డి గారు.
సకలేశ్వర స్వామికి.
ఎనిమిదో బహుమతి పుట్లూరు జనార్దన్ రెడ్డి గారు సన్నాఫ్ పుట్లూరు పుల్లారెడ్డి గారు 3000 రూపాయలు. ఎనిమిదో బహుమతి సాధించినటువంటి బృందం కోటకొండ ఆంజనేయ స్వామి భజన మండలి గోపరాజుపల్లి. గోపరాజుపల్లి పుట్లూరు జనార్దన్ రెడ్డి గారు గాయకుడు తురకపల్లి బృందంలో.
ఎక్కడ చూడు
గట్టిగా చెప్పద్దు.
నా ఫోటో ఫోటో. ఓకే.
శ్రీ పెద్దమ్మ తల్లి భజన మండలి దుగుమరి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారి బృందం 114 మార్కులతో ఏడో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క ఏడో బహుమతి 4000 రూపాయలు వరిమడుగు సదాశివయ్య గారు, చిన్నగంపన్న గారు సన్నాఫ్.
ఇక్కడ ఇక్కడ చూడు, నా పక్క చూడు. ఓకే. యాడికి పోయిటివి నువ్వు? యాడికి పోయి నేను పిలిచారు.
3 6 5 4 3 ఈ నాలుగు బృందాలు కూడా సమాన మార్కులతో 4 స్థానాలు కలిపి సరిభాగంగా పంచడం జరుగుతుంది ప్రతి బృందానికి. సీతారామ భజన మండలి కూచివారిపల్లి, మూల పెద్దమ్మ తల్లి భజన మండలి వేలుపడుగు, శ్రీ ఉమామహేశ్వర స్వామి భజన మండలి నందివర్గం మరియు సీతారామాంజనేయ భజన మండలి చెర్లోపల్లి. 6 5 4 3.
ఉన్నావరా? పోయినారేమో అనుకున్నా.
36,000 రూపాయలు మొత్తాన్ని నాలుగు బృందాలు సమానంగా పంచుకోవాలి. బృందానికి కూడా 9,000 రూపాయలు వస్తుంది. నాలుగు బృందాలు. రనన్న కూచివారిపల్లి, వేలుపడుగు,
ఏ బాబు, ఎక్కడ బాబు?
చెర్లోపల్లి, నందివర్గం 9,000 రూపాయలు.
అక్కడ దిగానే ఫోటో.
రానన్న నలుగురు రండి.
మూడో బహుమతి 12,000, నాలుగో బహుమతి 10,000, ఆటికి 22,000, ఐదో బహుమతి 8,000 రూపాయలు, ఆటికి 30, ఆరో బహుమతి 6,000 రూపాయలు, 36,000 మొత్తం. 36,000 రూపాయలు మొత్తాన్ని నాలుగు బృందాలు సమానంగా. పుట్టూరు మైబాల్ రెడ్డి గారు, సన్నాఫ్ రామచంద్రారెడ్డి గారు మరియు ఎన్ నాగరంగయ్య గారు, పుట్టూరు నాగేశ్వరరెడ్డి గారు, సంగటి ఆదినారాయణ రెడ్డి గారు, చాకలి రామాంజనేయులు గారు.
ఇక్కడ చూడు, అందరు ఇక్కడ చూడు.
గట్టిగా చెప్పండి ఒకసారి.
ఇక్కడ నలుగురా? నలుగురా ఒకటి మరే. అన్నా ఇక్కడ చూడు.
చెప్పట్లు.
కూర్చువారిపల్లి.
కూర్చోమా, కూర్చోమా. వాళ్ళు లేడు.
10,000 రూపాయలు. ఇదో దీంతో 1,000 రూపాయలు తీసుకోండి.
మామ ఇక్కడ చూడు.
దిగండి.
స్వామి భజన మండలి నందివర్గం 12,000 రూపాయలు.
పేరు పిలుచు ఆ పరి ఎవరు?
ఇంకా రాలే.
మైపాల్ రెడ్డి గారు, సన్నాఫ్ రామచంద్రారెడ్డి గారు.
Claps claps.
గట్టిగా చప్పట్లు.
12 ఎన్నో ప్రైజు?
మీకు 3,000 రూపాయలు వస్తుంది. 12,000లో 3,000 తీసేస్తే 9 మీరు ఉంచుకోండి, ఇంకా అయిపోయి మీరు అడిగి.
అడిగే
రెండో బహుమతి సాధించిన బృందం లక్ష్మీ నరసింహస్వామి భజన మండలి, గుర్రపాడు గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా,
రెండో ప్రైజ్, రెండో ప్రైజ్, సెకండ్ ప్రైజ్, రెండో ప్రైజ్ ఇచ్చేవా?
గుర్రపాడు.
తీసుకునేవాడిని.
ఆ యొక్క రెండో బహుమతి 15,000 రూపాయలు కుందో బ్రదర్స్ సర్పంచ్ గారు వారి అమృత హస్తాలతో గుర్రపాడు
చెప్పులు వేసుకోవాలంట. చెప్పులు ఇచ్చేయండి.
ఏ ఉంటేనేరా స్వామి, ఏం కాదు కానీ.
వాళ్ళు ప్రతి ఒక్కరు ఉంది.
గుర్రపాడు
ఈ పక్క
కుందు బ్రదర్స్ సర్పంచ్ గారు అందజేస్తున్నారు. తురకపల్లి వారు గట్టిగా చప్పట్లు.
క్లాప్స్ క్లాప్స్ కొట్టండి.
Okay right. మొదటి బహుమతి సాధించినటువంటి బృందం సీతారామాంజనేయ భజన మండలి, పెట్నికోట గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి బృందం 117.5 మార్కులతో మొదటి బహుమతి 20,000 రూపాయలు సాధించడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఆ యొక్క 20,000 రూపాయలు పుట్టూరు సారమ్మ కుమారుడు హనుమంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు.
First prize first prize, first prize.
Okay right. ఎంతో వ్యయంతో కూడినటువంటి కార్యక్రమానికి ఈ రోజు నాంది పలికినటువంటి తురకపల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, దాతలకు మరియు ఇంత కార్యక్రమాన్ని ఎంతో సమయాన్ని వెచ్చించి తిలకించినటువంటి ప్రేక్షకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే తురకపల్లి స్థానిక సీతారామ భజన బృందం వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Channel channel.
అయ్యా న్యాయ నిర్ణేతలు సార్ వీరారెడ్డి సార్.